భానుమతమ్మ కుటుంబం అంతా కలిసి భోజనం చేస్తూ ఉంటుంది. శృతి పున్నమిని రెచ్చగొట్టాలని కళాధరికి సైగ చేయగానే కళాధర్ పున్నమిని అంటూ ఇలా అంటుంటాడు. పున్నమి, నువ్వు అడవిలో పుట్టి అడవిలో పెరిగావంటున్నావు కదా, నువ్వు ఆకులు అలములు తిరిగి తిని పుట్టి పెరిగావా? మేము ఇలా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తింటుంటే నీకు అంతా కూడా వింతగా ఉంది కదా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వు అడవి నుంచి వచ్చినప్పుడు మేము తినే ఫుడ్ చూసి ఆవురావురు అనుకుంటూ తిన్నావు కదా అని శృతి కళావతి అడుగుతూ ఉంటారు. నేను అన్నం తిన్నా ఏం తిన్నా కూడా కడుపు నింపుకోవడం కోసమే, కానీ నా తోటి మనుషుల్ని హేళన చేయడానికి కాదు. మేము అడవిలోనే ఉన్నాము, నేల మీదే పడుకున్నాము, ఆకులు అలములే తిన్నాను, కానీ మా అడవి తల్లి మనిషికి మనిషికి గౌరవం ఇవ్వాలని, మనిషిని హేళన చేయకూడదని నేర్పించింది అని పున్నమి అంటుంది. అంటే నువ్వు మేము హేళన చేస్తున్నామని అంటున్నావా అని కళావతి అంటుంటుంది. బురద మీద రాయేస్తే మన మీదే పడుతుందని తెలిసి కూడా ఎందుకు రాయేసావు కళావతి? ఇప్పుడు అది అంటున్న మాటల్లో పడాలి కానీ నోరు తెరవకూడదు, అరవకుండా అన్నం తిను అని భానుమతమ్మ చెప్పడంతో ఈ అమ్మమ్మగారు ఒకరు మమ్మల్ని అంటున్నారు లేకపోతే అని కళావతి పిన్ని వాళ్ళకి సపోర్ట్ చేస్తుందా అని చెప్పి భాగ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అందరూ కూడా భోజనం చేయడం పూర్తి అవుతుంది. పున్నమి రా పున్నమి, నువ్వు కూర్చో, భోజనం చెయ్యి అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, అక్క అత్తయ్య మీరు కూడా రండి అని పున్నమి అంటూ ఉంటే, లేదమ్మా నీతో తింటే అత్తయ్య గారు ఊరుకోరు, ముందు నువ్వు భోజనం చెయ్యి అని సావిత్రి అంటుంది. మనం చెప్పినా కూడా వాళ్ళు వినిపించుకోరులే పున్నమి, నువ్వు రా, నేను నీకు వడ్డిస్తాను అని పృథ్వీ అంటాడు. అయ్యో వకీల్ సాబ్, మీరు నాకు వడ్డించడం ఏంటి, నేను తింటాను అని పున్నమి అంటూ ఉంటే, పర్వాలేదు పున్నమి, నీకు నేను వడ్డిస్తాను అని పృథ్వీ అంటాడు. మరిది గారు నన్ను ఏమైనా సహాయం చేయమంటారా అని భాగ్య అడుగుతూ ఉంటే, మొగుడు పిల్లలు ఇద్దరి మధ్య వాళ్ళు మాట్లాడుకుంటుంటే వాళ్ళే తింటారులే, మధ్యలో మనం ఎందుకు వెళ్ళాలి పద అని వైష్ణవి అంటుంది. ఇక పున్నమి రా పున్నమి కూర్చో అని కుర్చీ మీద కూర్చోపెట్టి పృథ్వీ అన్నీ కూడా పున్నమికి వడ్డిస్తూ ఉంటాడు. ఇక పృథ్వీ అలా వడ్డిస్తూ ఉంటే పున్నమి చాలా సంతోషంగా భోజనం చేస్తూ ఉంటుంది. ఇక అన్నం పెట్టిన పున్నమి అని పృథ్వీ అడుగుతూ ఉంటే, లేదు వకీల్ సాబ్, దీంట్లో పెరిగేసేయండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. ఒక ప్లేట్లో ఉన్న కూరలన్నీ కూడా పెరుగులో కలుపుకొని తింటూ ఉంటే అది చూసిన పృథ్వీ కళ్ళల్లో పున్నమి నీళ్ళలో నచ్చింది ఏదైనా ఉంటే చెప్పు, పెరుగులో కలుపుకుంటావేంటి అని చెప్పి అంటూ ఉంటే, ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుంది వకీల్ సాబ్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి అని పున్నమి చెప్తూ ఉంటుంది. అప్పుడే భానుమతమ్మ ఆ పున్నమిని చూస్తుంది, బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కళావతి శృతి ఇద్దరూ కూడా వచ్చి పున్నమిని చూస్తూ ఉంటారు. పున్నమి తింటున్న తిండి చూసి అసహ్యపడుతూ ఉంటారు. ఏమైందమ్మా, అమ్మమ్మ ఎందుకలా వెళ్ళింది అని శృతి అడుగుతూ ఉంటుంది. నాతోరా చెప్తా అని కళావతి అంటుంది. ఇక భానుమతమ్మ ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అమ్మ చెల్లి గుర్తొచ్చిందా అని కళావతి అడుగుతూ ఉంటుంది. ఆ పున్నమి పెరుగన్నం ఎలా తింటుందో చూసావా, అచ్చంగా మీ చెల్లెలు కూడా అలాగే తినేది, ఎందుకు అలా తింటున్నావు అని అడిగితే పున్నమి చెప్పిన సమాధానమే చెప్పేది అని భానుమతమ్మ అంటూ ఉంటుంది. మనిషిని పోలిన మనుషులు ఉన్నట్టు పోలికలను పోలిన పోలికలు అలవాట్లు కూడా ఉంటాయమ్మా. శునకాన్ని తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టినా దాని బుద్ధి పోగొట్టుకోదు అన్నట్టు పృథ్వీ ఆ పున్నమిని తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టిన అది అడవిలో పెరిగింది కాబట్టి ఆకులో ఏమి మిగల్చకుండా శుభ్రంగా తిన్నది. దాన్ని చూసి అసహించుకోవాల్సింది పోయి నా చెల్లెలు గుర్తు రావటం ఏంటి అని కళావతి అంటుంది. ఇదంతా చూపించి దేవుడు నాకేదైనా చెప్పాలనుకుంటున్నాడేమో అని అనుమానంగా భానుమతమ్మ అంటూ ఉంటుంది. ఏంటమ్మా పిచ్చి పిచ్చిగా ఆలోచన చేస్తున్నావు నువ్వు, ఆ పున్నమి పిన్ని కూతురు అంటున్నావా అని శృతి అంటూ ఉంటే, చ నేను అలా అనట్లేదు, నా కూతురికి దీనికి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. చదువుకోవడానికి అని కాలేజీకి వెళ్ళి ఎవరినో ప్రేమించానని అట్నుంచి అటే వెళ్ళిపోయింది. నాకొక్క మాట చెప్పుంటే కనుక నేనే దగ్గరుండి ఘనంగా పెళ్లి చేసేదాన్ని, నాకు ఈరోజు ఈ గర్భశోకం ఉండేది కాదు అని భానుమతమ్మ ఏడుస్తూ ఉంటుంది. అమ్మమ్మ భానుమతమ్మ అంటే అందరినీ భయపెట్టేలా ఉండాలి కానీ ఇలా సెంటిమెంటల్ ఫుల్ లాగా ఉండటం కరెక్ట్ కాదు, రామమ్మ లేట్ అయిపోతుంది పడుకుందో అని చెప్పి శృతి అంటూ ఉంటే మీరు వెళ్ళండి అని చెప్పి భానుమతమ్మ అంటుంది. ఈ చల్లగాలిలో నువ్వు ఎక్కువ టైం ఉంటే ఆరోగ్యం పాడైపోతుందమ్మా అమ్మమ్మ అని గుర్తు తెచ్చుకొని ఆరోగ్యం పాడు చేసుకుంటే నేను తట్టుకోలేను అని మీరు వెళ్ళండి నేను వస్తానని భానుమతి అంటుంది. భానుమతమ్మ అంటుంటుంది. సరే శృతి వెళ్దాం పదా అని కళావతి శృతిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శృతి కళావతి బెడ్రూమ్లోకి వెళ్ళగానే అమ్మమ్మ పిన్నిని గుర్తు తెచ్చుకొని చాలా బాధపడింది అని శృతి అంటుంది. అసలు ఆ పున్నమిని తన్నాలి, పిచ్చి తిండి అంతా కూడా తింటుంది అని కళావతి అంటుంది. మీ చెల్లిది కూడా పిచ్చి తిండేనా అని శృతి అడుగుతూ ఉంటే, అవును చిన్నప్పుడు మా చెల్లి నేను పెరుగన్నం విషయంలో ప్రతిసారి గొడవ పడేవాళ్ళం, కానీ మా అమ్మ ఎప్పుడూ మా చెల్లికి సపోర్ట్ చేసేది అని కళావతి చెప్తుంది. అలాంటి పిచ్చి అలవాటు ఈ పున్నమికి ఎక్కడి నుంచి వచ్చిందో అని మనసులో కళావతి శృతితో చెప్పుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు రాత్రి అవుతుంది. పున్నమి పాలు తీసుకుని పృథ్వీ దగ్గరికి వెళ్తుంది. శృతి పున్నమిని చూసి అమ్మ వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా ఉండట్లేదని అనుమానం వ్యక్తం చేసింది. ఇదేమో పృథ్వీకి పాలు తీసుకెళ్తుంది, ఏది నిజమో అని చెప్పి శృతి మనసులో అనుకుని అక్కడి నుంచుకొని పృథ్వీ పున్నమి బెడ్రూమ్లోకి ఏం చేస్తున్నారా అని విండోల నుంచి చూస్తూ ఉంటుంది. వకీల్ సాబ్ పాలు ఇదిగో అని చెప్పి పున్నమి ఇస్తూ ఉంటుంది. పున్నమి నిన్నొకటి అడుగుతా, నిజం చెప్తావా అని పృథ్వీ అంటాడు. ఏంటి వకీల్ సాబ్ అని పున్నమి అడుగుతూ ఉంటే, పున్నమి నువ్వు కడుపు నిండా అన్నం తిన్నావా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అదేంటి వకీల్ సాబ్, మీరే పక్క నుండి వడ్డించారు కదా, కడుపు నిండా తిన్నాను అని పున్నమి చెప్తుంది. నీ పక్కన ఎవరూ లేరు కదా అని పృథ్వీ అంటే, వకీల్ సాబ్ ఈరోజు అమ్మమ్మ గారు నేను కూర్చుంటే లేచిపోతా అన్నారు, కానీ తప్పక ఏదో ఒకరోజు తన పక్కన పిలిచి కూర్చోబెట్టుకుని నన్ను కూడా భోజనం చేయమంటారు అని పున్నమి చెప్తూ ఉంటుంది. అని శృతి మనసులో ఎంతగా కలలు కంటున్నావే అని అనుకుంటూ ఉంటుంది. నాకు నీలో ఇదే నచ్చుతుంది పున్నమి, ఏ విషయంలోనైనా పాజిటివ్గా తీసుకుంటావు అని పృథ్వీ అంటాడు. సరే వకీల్ సాబ్ లేట్ అయిపోతుంది పడుకుందాం అని పున్నమి చాప తెచ్చుకోవడానికి వెళ్తూ ఉంటే పున్నమి జారి కింద పడిపోతూ ఉంటే పృథ్వీ పున్నమిని పట్టుకుంటాడు. ఇక ఇద్దరు ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ ఉంటారు. శృతి కోపంగా ఇదంతా చూసి డోర్ వేసి వెళ్ళబోతూ ఉంటే మళ్ళీ ఎందుకో శృతికి అనుమానం వచ్చి మళ్ళీ విండో ఓపెన్ చేసి చూస్తూ ఉంటుంది. పున్నమి ఈరోజు చాప మీద నేను పడుకుంటాను, నువ్వు బెడ్ మీద పడుకో అని పృథ్వీ అంటాడు. అయ్యో వకీల్ సాబ్, నాకు కింద పడుకోవడం అలవాటు, మీకు అలవాటు లేదు కదా అని పున్నమి అంటుంది. సుఖపడే అదృష్టం ఉంటే సుఖపడాలి, కానీ మంచం మీద పడుకోండి, నేను కింద పడుకుంటాను అని చెప్పి పున్నమి అంటూ ఉంటుంది. నువ్వు ఇలా చెప్తే వినవు కదా అని పృథ్వీ పున్నమిని ఎత్తుకొని మంచం మీద పడుకోబెడతాడు. నువ్వు ఇక్కడే పడుకో, కిందకు వచ్చావనుకో కాళ్ళు ఇరగొడతాను అని పృథ్వీ అంటాడు. మంచం మీద పడుకోబెట్టి చాపేసుకొని కింద పడుకుంటాడు పృథ్వీ. అది చూసిన శృతి వీళ్ళిద్దరూ ఆ బయట అందరి ముందు ప్రేమని వలకబోసుకుంటూ భార్యాభర్తల్లాగా ఉంటున్నారు. అమ్మ చెప్పిన విధంగా బెడ్రూమ్లో వీళ్ళిద్దరూ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు అని మనసులో అనుకుంటుంది. ఇక పున్నమి మాత్రం పృథ్వీని చూసుకుంటూ, వకీల్ సాబ్ ఆడవాళ్ళ పట్ల మీరు చూపించే గౌరవం నాకు చాలా బాగా నచ్చింది. ఇది నా పైన ఉన్న ప్రేమ అంటే మీరు కాదు స్నేహం అంటారు. ఏదేమైనా మీతో కలిసి ఇన్ని రోజులు ఉండటం నాకు చాలా సంతోషంగా ఉంది వకీల్ సాబ్ అని పున్నమి దిండు తీసుకుని పృథ్వీని చూసుకుంటూ అలా పృథ్వీని గుర్తు చేసుకుంటూ పడుకుంటుంది. పడుకొని ఉంటుంది. పున్నమికి నిద్ర పట్టక వకీల్ సాబ్ అని చెప్పి పిలుస్తూ ఉంటే, ఏంటి పున్నమి అని
చెప్పి పృథ్వీ అంటాడు. ఇక పున్నమి మెల్లగా పృథ్వీ పడుకున్న కిందకి వెళ్ళి పృథ్వీ చెవులో చక్కల గింతలు పెడుతూ ఉంటుంది. పున్నమి నిద్రపోనివ్వు అని చెప్పి పృథ్వీ అడుగుతుంటే, వకీల్ సాబ్ నాకు నిద్ర పట్టలేదు, మీరు వెళ్ళి పడుకోండి, నాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి పున్నమి అంటూ ఉంటే, మెత్తటి పరుపు మీద ఎవరికైనా ఇబ్బందిగా ఉంటుందా? సుఖపడే అదృష్టం ఉంటే కష్టపడడం ఎందుకని ఇప్పుడు నువ్వు చెప్పావు కదా, వెళ్ళి హాయిగా పడుకోవచ్చు కదా అని చెప్పి పృథ్వీ అంటూ ఉంటే, లేదు వకీల్ సాబ్ మీరే వెళ్ళి పడుకోండి అని చెప్పి పున్నమి అంటుంది. మొండిదానివి చెప్తే వినవు కదా అని చెప్పి పృథ్వీ అక్కడి నుంచి వెళ్ళి బెడ్ మీద పడుకుంటాడు. నా వకీల్ సాబ్ బంగారం అని చెప్పి పున్నమి పృథ్వీని మనసులో ముద్దు పెట్టుకుని ఇక పున్నమి కూడా పోతుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మమ్మీ నిన్న నైట్ వాళ్ళిద్దరూ భార్యాభర్తల కాదా అని గమనించాను. కానీ కొంచెం సేపు వాళ్ళిద్దరి మధ్య సఖ్యత చూసి భార్యాభర్తలే అని అనిపించింది. వెళ్ళిపోతూ ఉంటే నాకు ఎందుకో అనుమానం వచ్చింది. వాళ్ళిద్దరూ కలిసి పడుకోవడానికి ఇష్టపడట్లేదు, దూరంగా పడుకుంటున్నారు అని చెప్పి శృతి చెప్తూ ఉంటే ఆ రోజు నాకు వచ్చిన అనుమానమే నిజమైందన్నమాట. ఆ రోజే ఇదంతా తేల్చి ఉంటే గుట్టు రట్టయ్యేదని చెప్పి కళావతి అంటూ ఉంటే రట్టయ్యేదో రొట్టయ్యేదో ఇప్పుడు వాళ్ళంతు తేలుద్దాం రామమ్మి అని చెప్పి శృతి అంటూ ఉంటే మెల్లగా కళావతి డోర్లో నుంచి పృథ్వీ పున్నమి బెడ్రూమ్లోకి చూస్తూ ఉంటుంది. అప్పుడే సావిత్రి వచ్చి కళావతి భార్యాభర్తల రూమ్లోకి అలా తొంగి చూడడం తప్పు కదా అని చెప్పి అంటూ ఉంటే, వదిన ఎందుకు చూస్తున్నానో తెలుసా, మీకు తెలిస్తే మీరు కూడా షాక్ అవుతారు అని చెప్పి అంటూ ఉంటే, ఏ పున్నమి ఏమైనా ప్రేతాత్మ కాళ్ళు వెనక్కి తిరిగి ఉన్నాయా అని చెప్పి భాగ్య అడుగుతూ ఉంటే, ప్రేతాత్మ కాదు పాడు కాదు, వాళ్ళిద్దరూ అసలు భార్యాభర్తలే కాదు, మనందరి ముందు భార్యాభర్తలా నటిస్తున్నారు, వాళ్ళిద్దరినీ చూస్తుంటే మంచి స్నేహితులు అనిపిస్తుంది అని చెప్పి శృతి చెప్తూ ఉంటే, అలా ఎలా అనిపిస్తుంది, నీకెందుకు అనుమానం వచ్చింది అని చెప్పి సావిత్రి అడుగుతూ ఉంటే, రాత్రి నేను పున్నమి కింద పడుకోవడం చూశాను అని చెప్పి శృతి అంటూ ఉంటే, వాళ్ళ బెడ్రూమ్లోకి నువ్వెందుకు చూసావు అని చెప్పి సావిత్రి అడుగుతూ ఉంటే, పున్నమి ఉండాల్సిన రూమ్లో శృతి ఉండాలి కదా అత్తయ్య, వాళ్ళ బెడ్రూమ్లో ఏం జరుగుతుందని ఆతృతగా చూసిందని చెప్పి భాగ్య అంటూ ఉంటే, చీచి నాకు అలాంటి కోరికలు ఆశలేం లేవు అని చెప్పి శృతి అంటుంది. ఇప్పుడు చేసింది మంచి పనా ఏంటి అని చెప్పి వైష్ణవి అంటుంది. ఇప్పుడు పృథ్వీని పున్నమిని అనుమానించాల్సింది పోయి నా కూతుర్ని తప్పుపడతారేంటి వదిన అని చెప్పి కళావతి అంటూ ఉంటే, పృథ్వీ పీటల నుంచి లేచి వెళ్ళిపోయి పున్నమి నా భార్య అని తీసుకొచ్చాడు, వాళ్ళిద్దరి మధ్య సఖ్యత ఎంత బాగుందో చూస్తున్నారు కదా అని చెప్పి, అలాంటప్పుడు వాళ్ళని ఎలా అనుమానిస్తారు అని సావిత్రి అంటూ ఉంటే, ఏ ఎందుకు అనుమానించకూడదు అని చెప్పి భానుమతమ్మ అడుగుతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.